హలో అండి అందరికీ. ఈ వీడియోలో నేను అసలు అమెరికా రావడానికి ఎన్ని రకాల వీసాలు ఉంటాయి, ఎలా రావచ్చు, ఏంటి ప్రాసెస్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి emigrant visa, non immigrant visa. And మన వాళ్ళకి టెంపరీగా ఉండడానికి వచ్చే వీసానే నాన్ ఇమిగ్రెంట్ వీసా అనమాట. అండ్ ఇమిగ్రెంట్ వీసా ఏంటంటే పర్మనెంట్గా రెసిడెన్సీ లేదంటే గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్ అలా ఫ్యామిలీ మెంబర్స్కి చేసేది ఇమిగ్రెంట్ వీసా. సో మనకి famous non immigrant visa. And దాంట్లో ఏంటంటే H1B visa అనమాట. మన ఇండియా నుంచి ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చేది H1B visa నుండి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వైఫ్స్ కానీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ H4 dependent visa మీద వస్తారు. అండ్ H4 visa dependent వాళ్ళకి వర్క్ పర్మిట్ ఉండదండి. రాగానే ఒక 3 years అన్నా పడుతుంది రావడానికి. వచ్చిన తర్వాత మీరు ఎలాంటి జాబ్ అయినా చేసుకోవచ్చు. సో L1 visa. L1 visa ఏంటంటే మీరు ఏ కంపెనీలో అయితే వర్క్ చేస్తారో అదే కంపెనీలో వాళ్ళు మిమ్మల్ని ఇక్కడ కంపెనీలో వర్క్ చేయడానికి పంపిస్తారు. ఇక్కడ మీరు కంపెనీ మారడానికి మీకు అవకాశం ఉండదండి. అదే కంపెనీలో వర్క్ చేయాలి. వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తేనే ఎక్స్టెండ్ అయినట్టు మీ వీసా. అండ్ మీకు L1 visa రావడానికి మీరు ఆ కంపెనీలో ఒక 1 year అయినా దానికి ముందు మీరు వర్క్ చేస్తూ ఉండాలి. అప్పుడే మీరు ఎలిజిబుల్ ఉంటారు. సో L2 వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ డిపెండెంట్ వీసా మీద వచ్చేవాళ్ళు L2 అనమాట. L2 వాళ్ళకి వర్క్ పర్మిట్ ఉంటుంది. రాగానే మీరు ఇక్కడ ఎలాంటి జాబ్ అయినా చేసుకోవచ్చు, టీచింగ్ కూడా జాయిన్ అవ్వచ్చు. ఇంకొకటి వచ్చేసి J1 visa. J1 visa ఏంటంటే స్పెషాలిటీ ఏమన్నా మీరు కోర్సెస్ చేయాలన్నా, ఇక్కడ టీచర్ జాబ్ చేయాలన్నా, లేదంటే ఇంటర్న్షిప్ చేయాలన్నా, ట్రైనింగ్కి దేని మీద రావాలన్నా కూడా మీరు J1 visa మీద రావచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చేది J2 visa అనమాట. J2 visa వాళ్ళకి 9 monthsకి వర్క్ పర్మిట్ వస్తుంది. వచ్చిన తర్వాత ఎలాంటి వర్క్ అయినా చేసుకోవచ్చు. F1 visa. F1 visa మనకి తెలిసిందే కదా, స్టూడెంట్స్ అందరూ వచ్చేది F1 visa. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ స్పౌసెస్ వచ్చేది F2 visa అనమాట. వాళ్ళకి వర్క్ పర్మిట్ ఉండదు. సో ఇదనమాట. మనకి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారండి, క్యాబ్ డ్రైవర్గా వచ్చి మేము జాబ్ చేయొచ్చా, డే కేర్, వాచ్మెన్ ఇవన్నీ మేము చేయొచ్చా అని అడుగుతున్నారు. అలాంటి వాటికి వేటికి వీసాలు ఇవ్వరండి. ఇక్కడ అమెరికా ఎలాంటి వాళ్ళకి వీసాలు ఇస్తుంది అంటే ఇక్కడ వీళ్ళ సిటిజన్స్కి ఏమైనా స్కిల్స్ లేకపోతే, అది మన ఇండియన్స్లో స్కిల్స్ ఉంటే అలాంటి వాళ్ళకి మాత్రమే స్పాన్సర్ చేస్తుంది. వాళ్ళలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇంటర్తోనే ఎడ్యుకేషన్ ఆపేస్తారు కాబట్టి సో వీళ్ళకి ఎక్కువ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అనేది డిమాండ్ ఉంటుంది. మిగిలిన జాబ్స్ అన్నింటిలో వీళ్ళ సిటిజన్స్ అందరూ ఉంటారు. ఇంకొకటి వచ్చేసేసి అంటే డాక్టర్స్, నర్సెస్ కూడా H1B visa మీద వస్తారు. వాళ్ళ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ స్టడీస్ని యాక్సెప్ట్ చేయాలంటే ఇక్కడ వాళ్ళకి బాగా పెద్ద స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. వాటి గురించి నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీసాస్ అన్నింటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్క దాని గురించి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.